నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కరుణామయుడు యేసు ప్రభువు కోరుకున్న శాంతియుత సమాజ స్థాపనకు కృషి చేద్దాం, మంత్రి కందుల దుర్గేష్. యేసు ప్రభువు సూచించిన మార్గం అనుసరణీయమని, మార్గదర్శకమని, అందరూ ఆ మార్గంలో నడిస్తే సత్ఫలితాలు వస్తాయని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు చర్చిపేటలోని కృపాధార సెంటినరీ లూథరన్ దేవాలయం బి క్లాస్ పేరిష్లో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ మంత్రి దుర్గేష్ Christmas శుభాకాంక్షలు తెలిపారు. కరుణామయుడు యేసుప్రభువు కోరుకున్న శాంతియుత సమాజ స్థాపనకు కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తాను వచ్చిన మొట్టమొదటి చర్చ ఈ లూథరన్ చర్చ్ అని తెలిపారు. ఇక్కడి దైవజనులు తాను తప్పక గెలుస్తానని ఆశీస్సులు, ధైర్యాన్ని ఇచ్చారని మంత్రి గుర్తు చేసుకున్నారు. కరుణామయుడు యేసుప్రభువు కరుణతో తాను ఎమ్మెల్యేతో పాటు మంత్రిని కూడా అయ్యానని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఏకైక పండుగ Christmas అని అన్నారు. తనను తాను తగ్గించుకున్నవాడు దేవుడి మనస్సులో హెచ్చింపబడతాడని, నిన్ను వలె నీ పొరుగువారిని సైతం ప్రేమించాలి అన్న యేసు ప్రభువు పేర్కొన్న వ్యాఖ్యలను ఈ సందర్భంగా మంత్రి చదివి వినిపించారు. ప్రజలంతా అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలని పిలుపునిచ్చారు. మనిషికి మనిషికి అంతరం పెరిగిపోతున్న ఈ తరుణంలో ప్రేమ, సహనం, ఓర్పు, యేసు ప్రవచనాలతో పాటు కరుణామయుడు చూపించిన మార్గం నేటి సమాజానికి అవసరమని తెలిపారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ అధికారులతో చర్చించి నిడదవోల్లో రాబోయే రోజుల్లో క్రైస్తవ శ్మశాన వాటికకు అవసరమైన స్థలం కేటాయించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
Christmas వేడుకలకు సంబంధించి మనకి అన్ని విధాల ఆశీర్వచనం అందజేస్తున్నటువంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సెనేట్ అధ్యక్షులు రైట్ రెవరెండ్ బయ్యే ఆనంద్ కుమార్ గారు, అదేవిధంగా దైవజనులు జయకుమార్ గారు, అదేవిధంగా మరో దైవజనులు జోషి గారు, జోషి జోషి గారు అబ్బాయి భక్త్ సింగ్ గారు, అదేవిధంగా వేదిక మీద విశిష్ట అతిథిగా పాలుపంచుకుంటున్నటువంటి నిడదవోలు పట్టణ ప్రథమ పౌరులు శ్రీ ఆదిబాబు గారు, నా మిత్రులు సతీష్ గారు, అదేవిధంగా సాగర్ గారు, పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ రంగా రమేష్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి యావన్ మంది దైవజనులకి, పెద్దలకి, అన్నిటికంటే మించి ఎంతో పవిత్రమైనటువంటి హృదయంతో ఇప్పుడు యేసు ప్రభువుని ఆరాధించుకుంటూ స్తుతిస్తూ ఈ రోజు రాత్రి రేపు కూడా అద్భుతంగా Christmas వేడుకలను నిర్వహించుకుంటున్నటువంటి యావన్ మంది క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ కూడా ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి Christmas శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రైజ్ the lord. ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసేది, డిసెంబర్ మాసం వచ్చిందంటే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున మాత్రమే కాకుండా ఒకటో తారీఖు నుంచి మళ్ళీ నూతన సంవత్సరం జనవరి ఒకటో తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఎక్కడో ఒక చోట Christmas వేడుకల్లో పాలు పంచుకునేటువంటి అదృష్టం నాకు కూడా కలుగుతుంది అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కారణం, రాజకీయాల్లో ఉండటం వల్ల అటు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో, ఇప్పుడు కొత్తగా nidadavole పరిసర ప్రాంతాల్లో అనేక Christmas వేడుకల్లో పాలు పంచుకునేందుకు నేను ఉంటున్నాను అనేటువంటి మాటను తెలియజేస్తూ, ఇప్పుడే మన తూర్పుగోదావరి జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సెమీ Christmas వేడుకలను రాజమండ్రిలో నిర్వహించారు. అందులో పాల్గొని ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నేను ఎన్నికల సమయంలో ఇక్కడికి వచ్చినటువంటి మొట్టమొదటి చర్చి ఈ లూథరన్ చర్చి. ఈ చర్చికి వచ్చినప్పుడు పెద్దలు, దైవజనులు రైట్ రెవరెండ్ బయ్యే ఆనంద్ కుమార్ గారు ప్రేయర్ చేసి మీరు తప్పకుండా నెగ్గుతారనేటువంటి మాట వారు చెప్పినప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆ ఆశీస్సులు, అదేవిధంగా దేవాది దేవుడు లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభు చూపించినటువంటి కరుణ వల్ల నేను ఎమ్మెల్యేని మాత్రమే కాదు, మీ అందరి ముందు మంత్రిగా కూడా నిలబడే అవకాశం నాకు లభించిందనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. నిజానికి ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు పైన అనుకుంటాను, ఇక్కడ కాదు, పైన పైన జరిగింది కార్యక్రమం. ఆ కార్యక్రమంలో అందరూ కూడా నిండిపోయి ఉన్నారు. ఆ రోజున ఎవరికి ఎవరు నెగ్గుతారు ఏంటనేది తెలియదు, ఎన్నికల సమయం. అలాంటి సమయంలో మీరు ఆదరించినందుకు మీ అందరికీ కూడా మరొక్క మారు శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇవాళ Christmas వేడుకలు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లుగా ప్రపంచం మొత్తం మీద జరుపుకునేటువంటి ఏకైక పండుగ Christmas పండుగ అనేటువంటి మాటని మనం పూర్తిగా విశ్వసించాలి. కారణం, ఒక దేశమని కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో కూడా యేసు ప్రభువుని స్తుతించుకునేటువంటి సందర్భం ఇది. అదేవిధంగా యేసు ప్రభు యొక్క ప్రవచనాలు మనకి చాలా ముఖ్యమైనటువంటి సందర్భం ఇవాళ కనబడతా ఉంది. కారణం ఏంటంటే, ఆ రోజున మనం అనుకున్న విధంగానే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేటువంటిది మనం పుస్తకాల్లో చదువుతాం. కానీ దుష్టుల్ని కూడా మారు మనసు ఇచ్చి వాళ్ళు కూడా మంచిగా తయారు చేయాలనేటువంటి మాట చెప్పినటువంటి మహానుభావుడు యేసు ప్రభు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.